అందరికీ నమస్కారం. నేను నేను వ్యక్తిగా మీ అందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను, దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయకండి, అస్సలు ఓటేయద్దు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి మన రాష్ట్ర పరిస్థితి ఎలా మారిపోయిందంటే చాలా దారుణంగా మారిపోయింది పరిస్థితులు. ఎటు ఎటు తీసుకెళ్ళిపోతున్నాడు మన రాష్ట్రాన్ని ఆయన. ఈరోజు మన రాష్ట్రంలో ఒక పేదవాడైనా ఉన్నాడా? ఆ పేదవాడికి ఉండే ఆ కనీస అర్హత ఏంటి? ఆయనకి ఆడికి సొంత ఇల్లు ఉండకూడదు. పేదవాడు అంటే ఆడి సొంత ఇల్లు ఉండకూడదు. వాళ్ళ పిల్లలు ఏ చదువు చదువుకున్నా కూలి పనులకు వెళ్ళిపోవాలా. ఇలాంటి అర్హత ఒక పేదవాడికంటూ ఉంట ఉంటుంది. అది ఒక మార్క్ అనమాట. అది పేదవాడు అంటే వాళ్ళ పిల్లలు చదువుకోకూడదు, ఎక్కడికైనా పనిలోకి వెళ్ళిపోవాలి. పేదవాడి కంటే ఇల్లు ఉండకూడదు. ఇలాంటి అర్హతలు ఉండాలి పేదవాళ్ళకి. ఈరోజు పేదవాళ్ళు ఎక్కడున్నారు మన రాష్ట్రంలో? ఏమైపోతున్నారు వాళ్ళు? పేదవాళ్ళని లేకుండా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు అస్సలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రికి అస్సలు పనికిరాడు. మొన్నటికి మొన్న ఒక స్కూల్లో ఒక పిల్లోడు వాళ్ళ నాన్నలు స్కూల్లో జాయిన్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అదే స్కూల్లో చదవకపోతే ఒక జిల్లా అంతా ఆ పిల్లోడిని ఎత్తుక్కుంటూ వచ్చి మళ్ళీ స్కూల్లో జాయిన్ చేశారు, గవర్నమెంట్ స్కూల్లో. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది మన రాష్ట్రానికి? ఈ దౌర్భాగ్యం ఎందుకు? కష్టపడి ఏదో పనిలోకి వెళ్ళిపోతుంటే పని పని చేసుకుని ఇస్తున్నారా ఈ జగన్మోహన్ రెడ్డి గారు? అసలు పని చేయనిస్తున్నారా పిల్లల్ని? వాళ్ళు నాలుగు మెతుకులు పని చేసుకున్న నాలుగు మెతుకులు తిందామని ఆనందంగా ఉంటున్నారు. కానీ వాళ్ళు పని చేయకూడదు, చదువుకోవాలని చెప్పి స్వార్థ స్వార్థంగా ఆలోచించి ఈరోజు వాళ్ళని చదివిస్తున్నారు. ఇది ఎవరికి కావాలా? ఇలాంటి నాయకుడు మనకు వద్దు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు ఓటు వేయకండి. మనకి ఇళ్ల స్థలాలు ఎందుకు? ఎందుకు వచ్చిన ఇళ్ల స్థలాలు? ఈరోజు పేదవాడు అనేది లేకపోతే మన పరిస్థితి ఏంటి? పేదవాడు అని కూడా లేకపోతే ఈ మన రాష్ట్ర పరిస్థితి ఏంటి? రాజకీయ నాయకుల పరిస్థితి ఏంటి? వ్యాపారస్తుల పరిస్థితి ఏంటి? ఊర్లో లక్షల కోట్లు కోట్లు విలువ చేసే భూములు కొనేసి పేదవాళ్ళకి ఫ్రీగా ఇచ్చేస్తారా? సినిమా అనుకుంటున్నారు ఇదేనా? సినిమాలో చూపించినట్టు మీరు పెద్ద హీరో అయిపోయి నాయకుడు అయిపోయి దేవుడు అయిపోదాం అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు వచ్చింది ఇది? జగన్మోహన్ రెడ్డి గారు అస్సలు ఓటేయకూడదు, అసలు క్షమించకూడదు ఆయనకి. పేదవాళ్ళని లేకుండా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని అస్సలు క్షమించకూడదు. వాళ్ళ పిల్లల్ని చదివిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా అస్సలు క్షమి క్షమించకూడదు. లేదు, పేదవాళ్ళు లేకుండా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని అసలు నమ్మకండి. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సీఎం అవ్వాలి రాష్ట్రానికి. ఎందుకంటే ఆయన వస్తేనే మళ్ళీ పేదవాళ్ళు మళ్ళీ మన ముందు నిలబడతారు, చక్కగా మన ముందు కలకలగా తిరుగుతూ ఉంటారు, ఆకలి బాధతో ఉంటారు. అలాంటి పేదవాడు మళ్ళీ రావాలంటే మనకి చంద్రబాబు నాయుడు గారే రావాలి. అలాంటి పేదవాడు మనకు వద్దు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. జాగ్రత్తగా ఆలోచించకండి. మళ్ళీ మన పేదలు, ఊరు చివరి ఉండే పేదలు, మాసిపోని ఇళ్ళల్లో ఉండే పేదలు, పిల్లల్ని పనికి పంపించే పేదలు, వీళ్ళందరూ మళ్ళీ మనకి పాత రోజుల్లో కనబడాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి. వీళ్ళందరూ కనుమరుగైపోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కావాలి. ఏదైనా సరే మీరే ఆలోచించుకోండి, ఎవరు కావాలి? జగన్ గారు కావాలా, చంద్రబాబు నాయుడు గారు కావాలా? Thank you.